బిడ్డలందరికీ కూడా వందనాలు. సాక్ష్యం ఏంటంటే, మేము పెట్ ప్రార్థన పెట్టుకొని చాలా రోజులు అవుతుంది, కానీ ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి. అది ఇంక నా పెట్టుకోవచ్చులే అనుకుంటాను అనుకుని అట్టే పోతా ఉంది. ప్రార్థన పెట్టించుకుందాం సార్ చేత అనుకొని అట్టే పోతా ఉంది. ఒకరికి పోతే ఒకరికి బాగా లేకుండా వస్తూ ఉంది. మళ్ళీ ఎందుకులే పెట్టించుకుందామని పెట్టుకున్నాము ప్రార్థన. మాకు అంతకుముందు ఒకరికి త- తగ్గితే మళ్ళీ ఇంకొకరికి వస్తూ ఉండేది. అదేందో మాకిద్దరికే అంటే ఇరుమైకి నాకు వచ్చేది, పిల్లకాయలకి బాగుండేది. కానీ దేవుడు పిల్లకాయలని ఆశీర్వదిస్తూ ఉండేది. కానీ మమ్మల్ని మట్టుకు ఏదో ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగాలేక అట్టు వస్తూ ఉండి ఇప్పుడు బాగానే ఉంది. మా సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మహింపరుద్దాం. విశ్వాసం ఉంటుంది. ప్రభు అంటాడు, మీరు కలవరపడద్దు, మొదట మీ హృదయాలు జరవద్దు, ధైర్యంగా ఉండాలి, మీరు ధైర్యంగా ఉండాలి. దేవుని బిడ్డలు కలవరపడనీయకుడి. మన వాళ్ళ కలవరానికి గుర్తు చేసే వారి పరిస్థితులు ఏంటి? కొన్నిసార్లు మనం ఇతరుల ద్వారా కలవరపడిపోతాం, లేని దాన్ని ఊహించుకొని కలవరపడతాం. చూడు, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే, వాక్యంలో మనం గమనిస్తే ఇక్కడ సంఘము భయంకరమైనటువంటి కలవరాలతో నింపబడుతూ వచ్చింది. అపోస్తుల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడవ వాక్యం చదువుతారమ్మా దయచేసి.
అయితే బెరయాలో కూడా
అయితే బెరయాలో కూడా
పౌలు దేవుని వాక్యము ప్రకటించుచున్నాడని
దే పౌలు దేవుని యొక్క వాక్యమును ప్రకటించుచున్నాడని అక్కడికి వచ్చి జన సమూహములను రేపి కలవరపరిచారు.
అక్కడికి వచ్చి జన సమూహములను రేపి కలవరపరిచిరి. వెంటనే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యం జరుగుతుంటున్నప్పుడు సాతాను కార్యం కూడా ప్రారంభిస్తాడు. మా పెద్ద పాస్టర్ ఒక ఆయన ఉండేవాడు, ఒక ఆయన దేవుని మందిరం కడితేనంట సాతాను గుడిసె వేసుకుంటుందంట ఆ పక్కనే. దేవుడు మందిరం కడితేనంట, వినాలి, సాతాను గుడిసె వేసుకుంటుందంట. అంటే నేను ఎక్కడికి పోలేదురా, నీ దగ్గరే ఉన్నాను, నిన్ను అప్పుడప్పుడు కలవర పెడుతుంటాను, నిన్ను అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతుంటాను, నా చేతుల్లోంచి నువ్వు ఎక్కడికి పోతావు అని కలవరం చేయడానికి అది పక్కనే ఉంటది అనమాట.
పౌలు బెరయా సంఘములో, బెరయా సంఘం ఎలాంటి సంఘం అంటే ఒక అద్భుతమైన సంఘం. బెరయా సంఘం ఎలాంటి సంఘం అంటే పౌలు వాక్యం చెప్తున్నా సరే, శీల వాక్యం చెప్తున్నా సరే, ఎవరు వాక్యం చెప్పినా సరే బెరయా సంఘం ఏం చెప్తుంటే బైబిల్లో ప్రకారంగా చెప్తున్నారా? ఏదో చెప్పారనుకోండి మనం నమ్మడానికి లేదు. ఆ మధ్య కరోనాలో ఒకసారి నాకు అర్ధరాత్రి ఫోన్ వచ్చింది. సార్ హలో, ఎవరు బ్రదర్? సార్ నేనే సార్. ఆ చెప్పు బ్రదర్. సార్ సార్ మనం నైట్ ఆల్ నైట్ ప్రేయర్ పెడతాం సార్. ఆల్ నైట్ ప్రేయరా? మా ఆల్ నైట్ ప్రేయర్కే రారు మీరు అందరూ, మళ్ళీ ఆల్ నైట్ ప్రేయర్ ఏందయ్యా? అది కాదు సార్, చిన్నపిల్లలకి ఆల్ నైట్ ప్రేయర్ పెడతాం సార్ అంట. ఎవరికా? చిన్నపిల్లకాయలకంటమ్మా, వాడు ఎనిమిది గంటలకు నిద్రపోతారు, వాళ్ళకి ఆల్ నైట్ ప్రేయర్ అంట. ఏం బ్రదర్ కొత్త దర్శనం ఏమైనా వచ్చిందంటే, అది కాదు సార్, బెంగళూరులో బెంగళూరులో కలకత్తా కలకత్తాలో వేరే ఇంకొక ఆంకి దర్శనం వచ్చిందంట. ఆంకి చిన్నపిల్లకాయలకి మీదకి ఇదిగో అది వచ్చేస్తుంది అంటే కరోనా ముందు యాక్చువల్గా వచ్చింది పెద్దవాళ్ళకే వచ్చేస్తుంది, మీరు అందరూ ప్రార్థనలో పెట్టండి. అరే కరోనాలో ఒకరితో ఒకరు ఏం చేయకూడదు చెప్పండి అయ్యా, ఒకరితో ఒకరు
మాట్లాడకూడదు.
కలవకూడదు కదమ్మా. ఏ మరి కలవరపడుతున్నారేంటి? హల్లెలూయా. ఒకరితో ఒకరు కలవకూడదు, ఇటు గుట్టగా కూర్చోకూడదు. అలాంటిది చిన్నపిల్లకాయలు గుట్టలు గుట్టలుగా కూర్చోబెట్టి ప్రార్థన చేయమంటాడు. అంటే నన్ను ఏదో పోలీస్ స్టేషన్ పంపించాను ప్లాన్ చేసినట్టున్నాడు. అసలు ఈ దర్శనం ఏమైనా వచ్చేసి నీకు అంటే నేను ఫేస్బుక్ లో చూసాను సార్. ఆ బుక్ ఎందుకు చూసాను ఆయన? ఈ బుక్ చూడరా స్వామి. చప్పట్లు కొట్టు గట్టిగా హల్లెలూయా. చూడాల్సింది ఫేస్బుక్, ఫేస్బుక్ కాదు, ఇదిగో ఈ బుక్ లో చూడాలా, ఇది వాస్తవమా కాదా అని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోనీయకుండా, సత్యాన్ని అర్థం చేసుకోనీయకుండా సాతాను చెరిపేటువంటి బోధలు అనేకం ఉన్నాయి. ఈ బెరయా సంఘం ఎలాంటి సంఘం అంటే ఒక అద్భుతమైన సంఘం అండి. బెరయా సంఘం ఎవరు వాక్యం చెప్పినా సరే వాక్యం ప్రకారం ఉందా లేదా చూడు అని చూస్తుంది, వాక్యం చూస్తుంది. కాబట్టి వాక్యాన్ని ప్రకారంగా మనం నడుచుకోవడం చాలా ప్ర అలాంటి సంఘములో పౌలు వాక్యం చెప్తే దేవుని కార్యాలు ఆ ప్రాంతం అంతా జరుగుతున్నాయని ఎక్కడో ఉన్న యూదులు విని అక్కడి నుంచి గుట్టగా ఏడకొచ్చి ఏడ కలవరం పెడుతున్నారు. హల్లెలూయా. కలవరాలకు ఎవరు భయపడేది లేదు, కలత చెందేది లేదు. దేవుడి కలవరాల కోటలను ఆయన కూల్చి ఆయన ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడు. కొట్టుకట్టు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ప్రజలు సాతాను కార్యము చేస్తున్నాడు, పౌలు వాక్యం చెప్తున్నాడు, అనేక మంది ప్రజలు దేవునితో నమ్ముతో విశ్వసిస్తున్నారని ఎక్కడో ఉన్న యూదులు విని ఎక్కడికొచ్చి కలవరం పెట్టారంట.
ప్రేమైన దేవుని బిడ్డారా, కలవరానికి గల కారణం ఏంటంటే మొదటగా సాతానుడే. హల్లెలూయా. వాడు సాతానుడు మనల్ని కలవర పెడతాడు. ఏదో ఒక రకమైన సమస్య తీసుకొని వస్తాడు, ఏదో ఒక రకమైన ఇబ్బంది తీసుకొస్తాడు, మనుషుల దాలా కలవరం పుట్టిస్తాడు, వాళ్ళ దాలా కలవరం, వీళ్ళ దాలా కలవరం, రకరకాల పరిస్థితులు మనుషులకు కలగజేసి దేవుని యొక్క ఆత్మ సంబంధంగా ఎదుగుతున్నటువంటి బిడ్డలను ఎదగనీయకుండా చేస్తాడు సాతానుడు. హల్లెలూయా. అందుకనే వాక్యములో ఉంటది, మీరు సాతాను యొక్క తంత్రములను వెరగని వారము కాదు. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలుగా మనం సాతాను యొక్క తంత్రం ఏంటంటే కలవరం. నిన్ను కలవరం పెట్టావు అనుకోండి, ఇంకంతే, నువ్వు ప్రార్థన చేయవు, ఏం చేయవు, ఇంకా బలహీన పడిపోతావు. బాధ్యతాయుతంగా ప్రాథమికమైనటువంటి కారణం కలవరానికి ఏంటంటే సాతానుడే. దేవుని వాక్యం ఏమంటే సాతాన్ని ఏం చేయాలంట? హలో చెప్పండి. సా ఆ గద్దించాలి. అప్పుడు ఏం చేస్తాడు వాడు? ఆ వెళ్ళడం కాదు, పారిపోతాడు. పారిపోయి ఎట్ట పోతారు? చెప్పిపోతారా? అది వెరీ గుడ్. అంటే వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు అందరికి, హలో మామ ఎక్కడున్నావురా, లేదుగా ఏడున్నావురా చెట్టు. వెళ్ళిపోయే వాళ్ళు ఎట్లా వెళ్తారంటే చెప్పకుండా వెళ్ళిపోతారు అంతే, అడ్రస్ లేకుండా. కాబట్టి సాతాను పారిపోవాలంటే సాతాన్ని గద్దించాలి. సాతాన్ని గద్దించినప్పుడు వాడు పారిపోతాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని బిడ్డగా మనం సాతాన్ని గద్దించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడు గద్దించగలమంటే ఎప్పుడు నీకు ప్రార్థన ఉంటుందో, మోకాళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే మనకు ఉంటుందో సాతాన్ని నువ్వు ఈజీగా గద్దిస్తావు. హల్లెలూయా. దైవజనుడు రాస్తా, అన్నింటికన్నా మిన్నగను ఏకాంత ప్రార్థన నీకుందా, యేసు ఆశించే దీన మనస్సు నీకుందా, యేసు ఆశించే కొల నీ మనస్సు నీకుందా, రావయ్యా యేసునాథ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రాకడ సమర శబ్దముతో యేసును చేర్చుకునే శ్వాసము నీకుందా. హల్లెలూయా. నీకు ఏకాంత ప్రార్థన ఉండాలా? మీరు వినండి, ఏ ప్రార్థన అంట? ఏకాంత ప్రార్థన మీకుందా? ఉపవాస ప్రార్థన మీకుందా? అన్నిటికన్నా ముఖ్యంగా కన్నీటి ప్రార్థన ఉందా? వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాల. సాతాన్ని మనం గద్దించాలంటే గుర్తుపెట్టుకోండి, సాతాన్ని నిన్ను చూసి భయపడాలంటే నువ్వు చూసి వామ్మో ఈడు వస్తున్నాడు, నేను పరిగెత్తుకుంటే వాడు పరిగెత్తుకుంటూ వెళ్తాడు, ఒరే నేను రావట్లేదు రా, వద్దు నేను వెళ్ళిపోతాను అంటాడు. ఎప్పుడంటే తెలుసా, నీకు ఉపవాస ప్రార్థన ఉండాలా, నీకు కన్నీటి ప్రార్థన ఉండాలా, నీకు ఏకాంత ప్రార్థన ఉండాలా. హల్లెలూయా. నువ్వు గుంపుగా ప్రార్థన చేయాలా, ఒంటరిగా ప్రార్థన చేయాలా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా?
మరి ఇక్కడ ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో నాకు తెలియదు, కానీ అంటే మీకు ఉపవాస ప్రార్థన పెట్టట్లేదు కదా సార్ అని మీరు అనొచ్చు నన్ను. రాబోయే రోజులు ఆ కార్యక్రమం కూడా చేస్తాం. రాబోయే రోజులు ఆ కార్యక్రమం శనివారం ఉపవాస ప్రార్థన ఉంటుంది. మీరేమి తొందరపడాల్సిన అవసరం లేదు. చక్కటి దేవుడి మందిరాన్ని కూడా మనం ప్రారంభిద్దాం. దేవుడి ఆశీర్వాదకరంగా ఇది అక్కడ కనిపిస్తుంది, ఓ రోడ్లో కనిపిస్తుంది. నేను చిన్నప్పుడు తిరుపతికి పోయేవాడిని, అక్కడ కనిపించింది లైట్లు. ఈ కొండ, ఈ ఇది హోలీ కొండ ఇది. హల్లెలూయా. ఏ కొండ ఇదే? ఆ పవిత్రమైన కొండ ఇది, అపవిత్రమైన కొండ కాదు ఇది. దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రార్థనా మందిరం. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడో వాళ్ళకి కనిపిస్తుంది సిలువ. ఎంతో కొండ మీద దేవుడు సిలువ పెట్టిందే, సిలువ కాదు సార్ అదే ప్రార్థనా మందిరం. ఊరు ఆడగట్టారా అందరు యాకోబు మందిరంకి ఎక్కి వస్తారంట. చెప్పండి హల్లెలూయా. ఎట్ట వస్తారంట? ఎక్కా నిక్కా? ఆ ఎక్కువ వస్తారు. ఎట్ట వస్తారు? ఎక్కి గుంపులు గుంపులుగా. చప్పట్లు కొట్టండి గట్టిగా హల్లెలూయా. యాకోబు మందిరంకి వెళుతాం రండి అని ప్రజలు గుంపులు గుంపులుగా వస్తారు. ప్రియదేవుని బిడ్డలారా, మీరెవరో అధైర్యపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పిలిచిన వాడు పరిశుద్ధుడు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఆయన పిలిచాడు. హల్లెలూయా. ఈ ప్రాంతంలో పరిచర్య చేయడానికి ఆయన పిలిచాడు. ఎవరైనా? మన నాయన, మనందరికీ నాయన. హల్లెలూయా. కాబట్టి కలవరం చేసే పరిస్థితులు ఏంటంటే సాతాను మనల్ని కలవర పెడతాడు. వాడు కలవరాల్లోంచి మనం తప్పించుకోవాలంటే నీకు ప్రార్థన ఉండాలి. వాడు ఎప్పుడైతే గద్దిస్తావో వాడు నిన్ను పారిపోతాడు నీ దగ్గర నుంచి. మనం భయపడాల్సింది దేవునికి ప్రియదేవుని బిడ్డలారా. దేవుని వాక్యంలో ఏముంటుందంటే, మీ శరీరమును చంపువానికి మీరు భయపడద్దు. మీ శరీరమును చెప్పండి చెప్పండి శరీరమును ఆత్మను. వెరీ గుడ్. ఎవరు అంటున్నారు ఆత్మని? పాట ఉంది కదమ్మా, మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ మనస్సును మార్చుకోవా. అదే అక్కడ పాటలో ఉంటుంది, ఆత్మనే గాక శరీరమే గాక ఆత్మను చంపువాడు భయపడమని. కాబట్టి కలవరపరిచేది ఏంటి అంటే ముందు మీరు గుర్తుపెట్టుకోండి, సాతాను. సాతాను ఏ ఒకరిని తీసుకొని వచ్చి మనం కలవర పెడతాడు ముందు. కాబట్టి వాడిని సాతానికి సింపుల్ మార్గం, వాడు ఏం చేయాలి సాతాను చెప్పండి? గద్దిస్తే పోతాడు వాడు, అంతే, సింపుల్. రెండో చూద్దాం ఫాస్ట్గా చూడండి, ఇది చాలా చాలా పవర్ఫుల్. ఇది పన్నెండవ అధ్యాయం పదిహేను వాక్యం చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదిహేను చూడండి ఒకసారి.
పన్నెండు పదిహేను.
మీలో ఎవడైనను
మీలో ఎవడైనాను
దేవుని కృపను పొందకుండా
దేవుని యొక్క కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు
తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను
చేదైన వేరు ఏదైనను మలచి
మొలచి కలవరపరచుట వలన
కలవరపరుచుట వలన అనేకులు
అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు,
అపవిత్రులైపోతారేమో అని ఒక పూట తన జ్యేష్ఠత్వాన్ని హక్కును అమ్మివేసిన
ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును హక్కును అమ్మివేసిన ఏశావు వంటి ఏశావు వంటి భ్రష్టుడైనను
ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండినేమో అనియు జాగ్రత్తగా చూసుకోండి.
వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
అపొస్తలుడైన పౌలు హెబ్రీ రాసిన పత్రికలో మాట్లాడుతూ వస్తున్నాడు. మీలో ఎవరైనా ఒకటంటే కలవర పెడుతున్నాడంట ప్రజల్ని. ఇక్కడ కలవర పెట్టేది ఎవరంటే సాతాను కాదు, మనుషులే కలవర పెడతా ఉన్నారు. భక్తి లేనివాడు ఏం చేస్తాడంటే కలవర పెడతాడు. భక్తి కలిగిన వాడు ధైర్యం చెప్తాడు. భక్తి లేని వాడు కలవర పెడతాడు. ఇంటర్వెల్ అయిపోయిందో రోజు ఇదే. నేను ఎన్నోసార్లు చెప్పా, ప్రార్థనలో కూర్చుంటే మీరు లేకూడదు. ఇంకా ఏ పనులున్నా ముందే చూసి కూర్చోవాలా, అది నేర్చుకోండి మీరు. హల్లెలూయా. మనుషులు కలవర పెడుతున్నారు. ఇప్పుడు నీ నీ పక్కనుండేవాడు మంచి ధైర్యవంతుడు అనుకోండి, ఏది చూసినా భయపడిపోతాడు అనుకోండి, మనకి ఎట్టుంటుంది చెప్పండి? కొంతమంది అంటారు పక్కనే ఉంటారు, వాళ్ళు భయపడిపోతూ ఉంటారు, భయపెడతా ఉంటారు. వాళ్ళు భయపడేది కాకుండా మన వాళ్ళు భయపెడుతుంటారు, కలవర పెడుతుంటారు. ఇక్కడ ఉన్నవాడు ఎవడంటే వాడు భక్తి కలిగిన వాడు కాదంట. ఎవడంటాడు? ఏశావు లాంటి వాడు. ఎవరంటే చెప్పండి?
ఏశావు లాంటి.
ఏశావు ఎలాంటి వాడంటే, ఏశావు ఒక పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వ హక్కుని అమ్ముకున్న వ్యభిచారి, భ్రష్టుడు అని వాక్యంలో రాయబడింది. ఏశావు వాస్తవంగా జ్యేష్ఠ కుమారుడు, ఆశీర్వాదానికి కారణభూతుడు, ఆశీర్వాదానికి పాత్రుడు. అయితే జ్యేష్ఠత్వ హక్కును అమ్ముకున్నాడు. హల్లెలూయా. జ్యేష్ఠత్వ హక్కుని, తనకున్నటువంటి ఆధిక్యతను వదులుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు పెద్ద కుమారుడివి, నువ్వు జ్యేష్ఠత్వంలో ఉండాలని దేవుడు కోరుకొని అతను ముందుగా పుట్టించాడు. ఓ రోజు కూర చేస్తున్నాడు తమ్ముడు. ఏం కూర అమ్మా? ఒరి చిక్కుడుకాయల కూర కోసమా? ఏ మంచి కూర ఏదో కోరుకోకూడదు కదా, కోరుకోవచ్చు కదా. ఏట మాంసమో, చేపలు, చికెను.
ఇట్లాంటి కోరుకోవచ్చుగా. చిక్కుడుకాయలు, మీరు నిజంగా చిక్కుడుకాయలు ఎంతమందికి ఇష్టం చెప్పండి ఒకసారి. అది తాలింపులో దాకా కూరగాయ వేసుకునే వాళ్ళు చెప్పండి ఒకసారి. రసంతో చిక్కుడుకాయలు, పప్పుతో చిక్కుడుకాయలు, ఇంకా ఈ తప్ప మాది చిక్కుడుకాయలే కూర అని చెప్పగలిగిన వాళ్ళు ఇక ఏమీ లేకపోతే తప్ప. ఆ చిక్కుడుకాయలు వేస్తా ఉంటే కోరుతా ఉంటే అది చూసినాడు మనోడు, కళ్ళు కర్రంగా పోయే మనోడికి. ఇటు చిక్కుడుకాయలకే చల్లుగారు అంటే నాకు అర్థం కాదు, కానీ ఇటు మాంసం అయితే ఆడ కూర్చో ఉండి దరిద్రుడా. చాలా జాగ్రత్తగా వినాలి వాక్యం. ఇప్పుడు ఇటు చిక్కుడుకాయలకే చల్లుగారుచున్నాడు కూర్చున్నాడు అంటే ఇటు మాంసం అయితే ఇక మూడు రోజుల దాకా అడుగు పాడు మీ ఇంటికాడ కూర్చుంటానయ్యా అని అంటాడు. అంటే ఒక పూట కూటు కోసం తన జ్యేష్ఠత్వ హక్కుని అమ్ముకున్న భ్రష్టుడు, వ్యభిచారి అని వాక్యంలో రాయబడిందండి. అతడు ఎంత ఏడ్చినానంట ఆశీర్వాదం రాలేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఆయన రక్తంలో కడిగాడు మనల్ని, ఆయన సొత్తుగా మార్చుకున్నాడు, ఆయన బిడ్డలుగా ఉండాలని కోరుకున్నాడు. ఈ ఏ పరిస్థితులు కూడా ఆయన నుంచి మన నుంచి మనకు ఆయనకు దూరం చేయకూడదు. హల్లెలూయా. ఎవరు కూడా నీ తల్లి, నీ బిడ్డలే కానీ, నీ తల్లిదండ్రులే కానీ, నీ రక్త సంబంధికులే, మీ ఊర్లో వాళ్ళు, మీ కులపోళ్ళు, లేకపోతే ఏ ఎవరు వచ్చినా సరే ఆయన నుంచి మమ్మల్ని వెడబాపినది ఏదైనా ఉన్నదా అని ధైర్యంగా మనం ముందుకెళ్ళాలి తప్ప పరిస్థితులు మారేయండి, నాకు ఇబ్బందులు వచ్చేసేయండి, నాకు సమస్యలు వచ్చేయండి, నేను ఇటు మారిపోతున్నానండి, అటు దూకేస్తానండి, ఇటు దూకేస్తానంటానికి ఇది పార్టీ కాదు, రాజకీయ పార్టీ కాదు. హల్లెలూయా. ఈడెవరంటాడు చెప్పండి? ఎవరు? ఈడు చిక్కుడుకాయల కూర కోసం డబ్బులు ఆస్తి కాదు, అది జ్యేష్ఠత్వం అండి, ఆశీర్వాదం, ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం. నువ్వు పెద్ద కొడుకుగా ఉండి అందరిని పరిపాలన అంటే నాకు అదేం వద్దురా, నాకు చిక్కుడుకాయల కూర పెడితే చాలు కానీ నేను ఎక్కడొకటి కూర్చుంటాలే. కొంతమంది అంటారు పరలోకంకి మేమేం పెద్దగా రావాల్సిన అవసరం లేదు రేంటి సార్, మాకేం పెద్ద స్థలాలు అవసరం లేదు, ఆడ మూల కూర్చొని ఉంటా. అసలు పరలోకంలో మూల ఆడుంటారు నాకు అర్థం కాదు నువ్వు కూర్చోటానికి. ఆడ పరలోకంలో నేను చిమ్ముకుంటా ఉంటాను సార్. కొంతమంది అతి తెలివి ఎక్కువ అవుతుంది. నేను పరలోకంలో ఉపవాస ప్రార్థన చేస్తాను, పరలోకంలో కన్నీటి ప్రార్థన చేస్తాను. ఆడ కన్నీటి ప్రార్థన ఉంటుందా చెప్పండి? ఉంటుందా? పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గణపతి గానములు చేయుచు ఉండును. త్రియేక దేవుడైన యెహోవాను కెరూబులు సెరాపులు.
నిత్యము దేవుని ఆరాధిస్తుంటాయి అక్కడ. ఆడ సంతోషమే తప్ప ఇంక వేరే పరిస్థితే లేదు. నువ్వు ఆడ ఉపవాస ప్రార్థన చేయాల్సిన అవసరం లే. నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఏడే చెయ్యి. కన్నీటి ప్రార్థన ఏదైనా ఉంటే ఏదైనా చెయ్యి. ఏ చేయాలన్నా ప్రభు కోసం ఏడే. కాబట్టి జ్యేష్ఠత్వాన్ని హక్కు నమ్ముకున్నాడు. మీరు పై వచనం కూడా చదివితే అక్కడ ఉంటది, కలవరపరుస్తున్నారంట మనుషులు. చదువమ్మా ఆ పై వచనంలోనే. ఇప్పుడు చదివింది ఎన్నో వచనం? పదిహేనా పద్నాలుగు చదువమ్మా, ఏముందో చూడు.
అందరితో సమాధానమును
అందరితో సమాధానమును
పరిశుద్ధతయు కలిగి ఉండుటకు
పరిశుద్ధత కలిగి ఉండుటకు.
ప్రయత్నించు.
అదిగో ఏం చేయాలంటే మనందరమే అందరితో సమాధానంగా ఉంటే ప్రయత్నం చేయాలి. ఆయనతో నేను మాట్లాడను, ఈయనతో నేను మాట్లాడను, ఈ మనిషితో నేను మాట్లాడను, మరి నేను పోతా ఉంటే ఏదో అనిందని రకరకాల అనుకోకుండానే మనం చాలాసార్లు ఊహించుకుంటాం. మనం అందరితో మనం సమాధానంగా ఉండాలి, అందరితో పరిశుద్ధంగా ఉండాలి. చదువమ్మా చదువు.
పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభువుని చూసే ప్రసక్తే లేదు. ఆ అదిగో మీలో ఎవడైనను
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా
దేవుని కృప పొందకుండా తప్పిపోతారేమో.
తప్పిపోవునేమో అనియు.
మనందరము దేవుని కృపను పొందుకోవాలి. దేవుని కృపను పొందకుండా తప్పిపోకూడదు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన సన్నిధిలో మనం గోసారాడాలి. ఆయన ఆయన కనిపిస్తున్నప్పుడు, ఆయన వెంబడిస్తున్నప్పుడు, ఆయన దొరికినప్పుడు ఆయన హత్తుకోవాలని వాక్యంలో ఉంది. హల్లెలూయా. దేవుని పట్టుకోవాలంటే వాక్యంలో హత్తుకోవాలని ఉంటది. యాకోబు పట్టుకున్నాడు ఆయన్ని. యాకోబును పో అంటున్నా కూడా యాకోబు వదిలిపెట్టలా, కాళ్ళు పట్టుకున్నాడు. రాత్రంతా వదిలిపెట్టలేదండి. ఆయన దొరుకు కాలంలో మనం ఆయన పట్టుకోవాలి. ఆ చదువమ్మా.
చేదైన వేరు ఏదైనను
ఆయన కృపను పొందకుండా చేదైన వేరు ఏదైనాను మలచి కలవరపరుస్తాదంట.
మొలచి కలవరపరచుట వలన
చెప్పండి హల్లెలూయా. ఎవరంటే కలవరపరిచేది? చెప్పండి చెప్పండి చెప్పండి. ఏ వేరు?
చేదైన ఏదైనా ఏరు
చేదైన వేరు. అన్ని మంచి ఇత్తనాలే. దేవుని యొక్క వాక్యంలో ఏమంటుంది? యెషయా గ్రంథంలో, నా ప్రియుని గురించి పాడేదని వినుడి, నాకు ఇష్టమైన వారిని గురించి పాడేదని వినుడి. నా ప్రియునికి కొండ మీద ద్రాక్ష తోట ఒకటి ఉంది. ఏడుందంట?
కొండ మీద కొండ మీద
ఎక్కడ? కొండ మీద ఉంది. అక్కడున్న రాళ్ళన్నీ తీసివేశాను, దాన్ని బాగా దున్నాను, శ్రేష్టమైన ద్రాక్ష తీగలు అందులో వేశాను. అది పంట కాస్త దాన్ని బురుజు వేసి నేను చూస్తూ ఉండగా అది కాపుకొచ్చింది, కాయలు పిచ్చ పిచ్చగా కాసింది. అంత సంతోషం వేసిందంటే నేను కాయలు కోసుకొని పోయి తింటే అవి కారు ద్రాక్షలు కాసింది.
ఆరు.
హల్లెలూయా. ఎక్కడ చెడిపోయింది అంటే వేరు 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 వేరు. మనిషి హృదయం లోపల కానీ ఎక్కడైతే చెడిపోతే మనిషి మొత్తం చెడిపోతాడు. పైకుండేవాడు బాగానే ఉంటాడు, ఏదో వేరు పుట్టించాడు ఎవడో.
మీరు చాలా బాగా వాక్యం మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక కలవరానికి గల కారణం అంటే మొదట సాతానుడు అయితే, రెండోది ఏంటంటే పక్కనోడు. పక్కన అంటే పక్కింటోళ్ళని కాదు, ఎదురింటోళ్ళని కాదు. ఎవడు ఎవడాడు ఎలాంటోడు అంటాడు? దేవుని కృపను పొందకుండా ఉంటాడు కదా, వాడు కృపలో ఉన్న నిన్ను బయటికి లాగదీస్తాడు. సంఖ్యాకాండం నాలుగు పద్నాలుగో అధ్యాయంలో మోషే దగ్గరకు వచ్చే తీసుకొచ్చి, అదిగో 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 కనిపిస్తుంది కదా కనాను, అదే కనాను దేశం, మీలో వెళ్ళి కొంతమంది చూస్తారండి, మనం అందరం వెంటనే వెళ్దామంటే పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు మంది వెళ్ళారు. అక్కడ చూస్తే ఆపిలికాయ ఎంత ఉంది చెప్పండి, ఎంత ఉంది? ఎంత దానిమ్మకాయ, సపోటకాయ, ఎంత కాయ, ద్రాక్ష గొల ఇద్దరు మోసుకొని పోతున్నారు. హైలేసా హైలేసా అంట, ముందరొకడు వెనకొకడు, మధ్యలో ఏ గొల? అరటికాయలు కాదు, ద్రాక్ష గొల, అరటికాయలు అంత ఉంది. వాడికి దిమ్మ తిరిగిపోయింది, ఏందిరా నాయన ఇంత పెద్ద గొలని. ఎక్కడ చూసినా పాలే, ఎక్కడ చూసినా తేనె, ఎక్కడ చూసినా పాలు, ఎక్కడ చూసినా తేనె. ఆశీర్వాదకరమైనటువంటి దేశం అది, అద్భుతమైన దేశం. ఒక్కొక్కడు ఆరు ఏడు అడుగులు పొడుగున్నాడు, బలమైనటువంటి వాళ్ళు, బలహీనులు కాదు, ఉన్నత దేహులు వాళ్ళు. దేశం చాలా ఆశీర్వాదకరంగా ఉంది. అందరూ చూసొచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రోజు ఉదయాన్నే లేచి ఏడు పిలిపిస్తా ఉంది. మీరు పద్నాలుగు ఒకటిలో చదివితే చదువుతారు ఎవరైనా? సంఖ్యాకాండం పద్నాలుగు ఒకటి తర్వాత ఎనిమిది కూడా చదువుతురు. ఏడు పిలిపిస్తా ఉంది.
అప్పుడు ఆ సర్వ ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను.
ఆ సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసింది.
ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి.
ఓరే రే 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 రే, రాత్రి అంతా ఏడవడం ప్రారంభించారండి. బాగా పడుకొని నిద్రపోతున్నారు. ఆ పన్నెండు మందిలో వచ్చిన వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? రే మనం ఆ దేశంలో ఎక్కడ ఉంటాము, ఒక్కొక్క గోల ఎంతలా గోల ఉంది, ఒక్కొక్క ఇంతలా ఉంది, మనుషులు చూస్తే ఉన్నత దేహులు, మనల్ని చంపేస్తారు, మనల్ని అనవసరంగా ఇక్కడ తీసుకొచ్చి మోసే మోసం చేశాడు మనల్ని, పదం పండ్రా వెనక్కి అని చెప్పి బ్యాచ్ మొత్తం కదిలిసిపోతే వాళ్ళు ముందుకెళ్ళాక వెనకలేక అంటే ఏడ్చారండి. అసలు ఏం అర్థం కావట్లా. ఇప్పుడు మీ ఇంటికి ఒక పిల్లడు వచ్చాడు అనుకోండి, వాడికి చికెన్తో భోజనం, బిర్యానీ, మంచి భోజనం పెట్టి చక్కగా తినమని అనుకోండి. వాడు వేస్తే వాడు ఏడిస్తే ఏం దాని కారణం? అమ్మా నేను తినలేనయ్యా చికెనబ్బా, బిర్యానీ తినలేనయ్యా అంటే ఏడిస్తే ఏమని అర్థం? తిక్కలోడైనా మంచోడైనా నాకు అర్థం కాదు. అరటి పళ్ళు, ఆపిలికాయలు, ద్రాక్ష మొత్తం కట్ చేసి పెట్టారు అనుకోండి, టెంకాయ నీళ్ళు, మజ్జిగ, చెప్పండి ఇంకా చెప్పండి, ఇష్టం వచ్చినాయి పాయాసం, ఆయాసం చెప్పండి, ఐస్ క్రీమ్ డబ్బా పెట్టారనుకోండి, వాడు ఐదు చూసి ఏడ్చారు, ఏమనుకుంటారు? ఏం దాని అర్థం ఏంది? ఒరే నువ్వు తిక్కలోడే మంచాడు రా అంటే అంత మంచి దేశాన్ని ప్రభువు చూపిస్తే వీళ్ళు వచ్చి అని చెప్పే తెలుసా?
వాళ్ళకి ఏం చెప్పారంటే వాళ్ళని కలవరపరిచాడండి. దేవుని బిడ్డలారా, మనుషుల మాటలు మిమ్మల్ని కలవరపరుస్తాయి. సాతాను కలవరం చేస్తున్న వాడికి అదే పని. మనుషులు కూడా కలవరపరుస్తారు. ఎవరో తెలుసు, వాళ్ళు కలవరపరిచే వాళ్ళు ఎవరంటే భక్తి కలిగిన వాళ్ళు కాదు. నేను సూటిగా చెప్పగలను, వాళ్ళు ఏశావు లాంటి వాళ్ళు, తప్పిపోయినటువంటి వాళ్ళు, దేవుని యొక్క కృపను పొందకుండా తప్పిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను కలవరపరుస్తారు. కానీ ఆత్మ సంబంధమైన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నిన్ను బలపరుస్తారు. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఆ చదువు అమ్మ, చదువు కొన్ని మాటలు చదువు. ఏమన్నారు వాళ్ళు? ఎలుగెత్తి ఏడ్చారు. చదువు మొదటి నుంచి చదువు.
మరియు ఇశ్రాయేలీయులందరూ
ఇశ్రాయేలీలందరూ
మోషే అహరోనుల పైన సణుగుకొనిరి.
మోషే అహరోను పైన సనుక్కొన్రి.
ఆ సర్వ సమాజము, అయ్యో, ఐగుప్తులో మేము చావలేదు,
సర్వ సమాజము, అయ్యో మేము ఐగుప్తులో చచ్చిపోండి ఎంత బాగుండు,
ఈ అరణ్యమందు మేమేలా చావలేదు,
ఈ అరణ్యంలో కూడా చచ్చిపోండి ఎంత బాగుండు, కత్తివాత పడినట్లు
కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకొని
దేవా మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావని ఏడుతున్నారు. ఐగుప్తులో చచ్చిపోంటే బాగుండంట. ఆ సమాధులు తోటకోలేదు వీళ్ళకి అసలు వాస్తవంగా, ఎందుకంటే ఆ దేశమే అది కాదు. అరణ్యంలో చచ్చిపోంటే ఎంత బాగుండంట. అర్జుడు అసలు చావు బాగులేదని నాకు అర్థం కాదు. కొంతమంది అంటారు సార్ భలే సావు సార్ అవుతుందని. ఏ అసలు సావు భలే సావు నాకు అర్థం కాదు. యేసుక్రీస్తులో నమ్ముకొని చచ్చిపోతే అది మంచి సావు. అది కాకుండా కూర్చొని ఉన్నాడు సార్, బిర్యానీ తిన్నాడు సార్, థమ్స్అప్ తాగాడు సార్, పడుకున్నాడు సార్, అంతే సార్, పోయాడు సార్, భలే సావు సార్. వయసు అంతరా ముప్పై మూడు, ముప్పై మూడు భలే సావు ఎంతరా? వాడు వయసు పాపం మంచి వయసులో చచ్చిపోతే భలే సావు సార్, భలే సావు. ఏం భలే సావు నాకు అర్థం కాదు. భలే సావు అంటే చెప్పండి రా, యేసు ప్రభువుని నమ్ముకొని నువ్వు రక్తం కక్కుకొని చచ్చిపోయినా సరే అది మంచి సావు. ఎందుకంటే నువ్వు పరలోకంలో మళ్ళా ఉంటావు కనుక. హల్లెలూయా. ఆయన నమ్ముకోకుండా నువ్వు ఎంత తిని చచ్చిపోయినా సరే అది మంచి సావు కాదు. వీళ్ళంటారు మేము అరణ్యంలో చచ్చిపోతే ఎంత బాగుండేది, ఐగుప్తులో చచ్చిపోండి ఎంత బాగుండేది, దేవుడా మమ్మల్ని ఎందుకయ్యా వాళ్ళ కత్తితో చంపాలని తీసుకొచ్చావా? ఒరే వాళ్ళు కత్తితో చంపుతారని నీకు చెప్పారా? హల్లెలూయా. వాళ్ళు చెప్పారా కత్తితో చంపుతామని చెప్పారా? మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. అరే అనవసరంగా భయం కాదు ఇది, అనవసరం భయం కాదు ఇది. ఓ పిల్లడికి సంబంధం చూడమని ఏసన్ గారు ఊరికి అడుగుతుందంట ఒక ఆమె, మా వాడికి సంబంధం చూడండి సార్ అని. సరే ఒక సంబంధం చూస్తే అందరూ పోయారు మొత్తానికి. ఆటోలో ఆ రోజుల్లో బండులు వెళ్ళుంటారు. బండ్లు అంటే స్కూటర్లు కదా, ఏవు ఏదే ఎద్దల బండుల్లో టైర్ బండుల్లో అంటే కొంచెం అప్డేట్ వెళ్ళుంటారు. వెళ్ళి అమ్మాయిని చూశారు, ఆహా అందరికి నచ్చింది, వాళ్ళ అత్తకి ఇంకా బాగా నచ్చింది, అందరికి నచ్చింది. వచ్చినప్పటి నుంచి అన్నం తింటలా. ఎవరా ఎవరమ్మా? పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు అన్నం తింటలా, నీళ్ళు తాగట్లా, ఎవరితో మాట్లాడతలా, మూతి ముడిచినట్టు కూర్చో అంటున్నాడు. వాళ్ళమ్మ వేరే, ఒరే మోషా మోషా అన్నం తినరా అంటే గమ్ముగా ఉన్నాడు. మోషే ఊర్లేరు కదా, ఓకే. ఊరు అన్నం తినరా అంటే వాడు తినట్లా, ఏం చెప్పట్లా, అన్నం తినట్లా, నీళ్ళు తాగట్లా. పెళ్లి సంబంధం ఎప్పుడైతే చూసి వచ్చినా అప్పటి నుంచి గమ్ము కూర్చున్నాడు వీడు. ఆంబోయే ఏసన్ గారు, మనం పెళ్లి సంబంధం చూసి వచ్చాం కదా, మా పిల్లోడు అన్నం తినట్లేదండి, నీళ్ళు తాగట్లేదండి, వాడు ఎంతోనండి, వాడితో కొంచెం మాట్లాడంటే సరే అమ్మ నా కాడ పంపించు ఒకసారి నేను వచ్చాడు. ఏరా మోషే బాగున్నావా అంటే, పేరు మోషే కాదు మామూలుగా చెప్తాను, ఆ బాగున్నావా? బాగున్నా గారు. ఏంది అన్నం తింటలేదంట, నీళ్ళు తాగట్లేదంట, ఏమైంది? గమ్ముగా ఉన్నాడు. ఏరా చెప్పరా ఏదో ఒకటి, పెళ్లి చేసుకోవా? చేసుకుంటా. చేసుకుంటావు అలా ఏంది, అమ్మాయి నచ్చింది, చేసుకుంటావా? చేసుకుంటా. మరి ఇంకెందుకు అన్నం తింటలేదంట? వాడు అంటాడు, ఏసన్ గారు నాకు పెళ్ళి అవుద్దా? అవుతుంది. నాకు పెళ్ళి అయితే ఓ ఒక కొడుకు మా మా భార్య నీళ్ళు పోసుకొని కొడుకుని కంటది కదా, సరే కొడుకునో కూతురు ఆ కొడుకునే కంటది. వాడు పెద్ద అవుతాడా? ఇప్పుడు పుట్టినాడు ఎదగకుండా ఉంటాడు, ఎదుగుతాడు కదా, ఎదుగుతాడు. వాడు ఎదిగి ఆడుకుంటా ఆడుకుంటా ఆడుకుంటాడా? ఆడుకుంటాడు, ఆడుకుంటాడు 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 ఆడుకుని ఆడుకుంటా ఆ రోడ్లోకి పోయి లారీ గురించి చచ్చిపోతే అమ్మాయి కదా. రే నీకు పెళ్ళి అయిందా? పెళ్లి కాలేదు ఇంతలేక, పెళ్లి కాకముందే నువ్వు అన్ని ఊహించుకొని చెప్పుకుంటావంట నువ్వు. అంటే కలవరం అంటే ఏంటంటే ఊరికే తెలియని దానికి ఊరికే భయపడిపోవడం. ప్రీతం బిడ్డ, ఇక్కడ కలవరపరిచేది ఎవరంటే వాళ్ళు చెప్పారు నిన్ను చంపుతారని, వాళ్ళ కత్తి వాత చేత ఎలా మేము చస్తాము, దేవుడా మమ్మల్ని తీసుకొచ్చావా ఎక్కడికే ప్రభు అంటాడు. ఈ ఆత్మ సంబంధమైన వాళ్ళు అంటారు. ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచ్చింది చదవండి ఒకసారి. ఆత్మ సంబంధమైన వాళ్ళు చూడండి ఏమంటారు?
ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము
ఇశ్రాయేలీల సర్వ సమాజంతో అయ్యా మేము సంచరించి చూచిన దేశము, చప్పట్లు గట్టిగా హల్లెలూయా, మిక్కిలి మంచి దేశం అది.
మిక్కిలి మంచి దేశము.